ఎడపల్లి మండల పరిషత్ కార్యాలయంలో బోధన్ డీఎల్పీఓ సాయిబాబా గ్రామ పంచాయతీ కార్యదర్శులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామాలలో తాగునీటి ఎద్దడి లేకుండా గ్రామ పంచాయతీ కార్యదర్శులు చర్యలు చేపట్టాలని సూచించారు. వంద శాతం పన్నులు వసూలు చేసేలా కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ గోపాలకృష్ణ, ఎంపీఓ సుభాష్ చంద్రబోస్, పంచాయతీ కార్యదర్శులు పాల్గొన్నారు.
నిన్న మీరు గూగుల్ మీట్ ఉన్నారు కదా, సమ్మర్ యాక్షన్ ప్లాన్ తయారు చేయమని. సమ్మర్ ఉన్న సందర్భంగా మనము త్రాగునీటి ఎద్దడి కానీ త్రాగునీటి సమస్యలు రాకుండా ఉండడానికి ఎక్కడైతే చిన్న చిన్న సమస్యలు ఉంటాయో దానికి సంబంధించి ఒక ప్లాన్ తయారు చేసుకునే ఉద్దేశంతో నిన్న మాకు సూచనలు జారీ కాబడ్డాయి గౌరవ కలెక్టర్ గారి నుంచి, గౌరవ డిపిఓ డిపిఓ గారి నుంచి. వాటిని అనుసరించి ఈరోజు ఎంపీడీఓ గారు మీటింగ్ పెట్టడం జరిగింది. మీటింగ్ పెట్టి ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో మనకున్న ఫండ్స్ ఆధారంగా వాటిని ఏ విధంగా అయితే మనము ఎదుర్కోవాలనో ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసుకోవడం జరుగుతున్నది. ఇప్పుడు దానికి సంబంధించిన అవగాహన కల్పించాము. అదొకటి అయితే, రెండవ అంశము ట్యాక్స్ కలెక్షన్ అనే ఒక అంశం ఉన్నది ఇప్పుడు. ఎందుకంటే ఫైనాన్షియల్ ఇయర్లో ఇది చివరి మంత్ కాబట్టి ట్యాక్స్ కలెక్షన్ చేసుకోవడము, దానిని ఆన్లైన్లో పొందుపరచడం అనే అంశం కూడా మేము అవగాహన కల్పించాము. ప్రస్తుతము ముప్పై ఐదు శాతం వరకు ఎడపల్లి సాధించింది ప్రోగ్రెస్, ఇంకా అరవై ఐదు శాతం సాధించాలని దాని పట్ల అవగాహన కల్పించాము. పిఎం విశ్వకర్మ అనే ఇంకో స్కీమ్లో మనము ఏమేమైతే మనకు అప్లికేషన్స్ వచ్చినాయో వాటిని మనము ఫీల్డ్ వెరిఫికేషన్ చేసి ఫార్వర్డ్ చేయడం అనే ఇంకో ప్రాసెస్ ఉంది, దాని గురించి కూడా డిస్కస్ చేయడం జరిగింది. ఇవి ప్రధానమైన అంశములు. అలానే గ్రామంలో ఉన్న ఇతర సమస్యలను కూడా ఈ మీటింగ్ సందర్భంగా డిస్కస్ చేశాం. Thank you.
మరిన్ని తాజా వార్తల కోసం ఇప్పుడే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
Indur news nine, మన జిల్లా మన వార్తలు.